ఈ రోజున దీపారాధన ఆవ నూనెతో ఆవ నూనెతో మూడు ఒత్తులు ఒక ఒత్తిగా చేసి ఆవ నూనెతో దీపాన్ని వెలిగించండి. సాధ్యం ఏకార్తి సంయుక్తం మన్హినా యోజితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్యతిమిరాపహ భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహిమాన్నరకాద్ఘోరాద్ దివ్యజ్యోతిర్నమోస్తుతే. దీపములో భగవంతుణ్ణి సేవించాలి అని మనకు మన మహర్షులు మనకు తెలియజెప్పారు. మనం ప్రతిరోజు ఈ పవిత్రమైనటువంటి కర్మని ఆచరిస్తున్నాం. ఈరోజు సూర్యాస్తమయంలోపు నేను చెప్పిన విధంగా ఆవ నూనెతో మూడు ఒత్తులు ఒక ఒత్తిగా చేసి దీపాన్ని వెలిగించండి, లక్ష్మీ యోగాన్ని పొందుతారు.